అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ప్రభుత్వం రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, వేంపాడు రెవెన్యూ, డిఎల్పురం రెవెన్యూలో VCIC Vizag Chennai industrial corridor పేరు చెప్పి భూములు సేకరిస్తూ ఉన్నారు. ఇప్పటికే జిరాయితీ భూములకి నష్టపరిహారం చెల్లించారు, డీఫార్మ్ భూములకి చెల్లించారు, సాగులో ఉండి పట్టా లేనటువంటి భూములకి నష్టపరిహారం చెల్లించాలి. ఇదంతా ఇలా ఉంటుండగా డిఎల్పురం రెవెన్యూలో పాత సర్వే నంబరు 189ని కొత్త సర్వే నంబర్లుగా 193 నుంచి 199 వరకు సుమారు ఇది 70 ఎకరాలు. ఇందులో 14 మందికి 64 ఎకరాలు డిఎల్పురంలో ఉన్నటువంటి దళితులు, బీసీలు, ఇతర పేదవాళ్ళకి 1967లో ఆనాటి ప్రభుత్వం వీళ్ళని పేదవాళ్ళుగా గుర్తించి డీఫార్మ్ పట్టాలు సుమారుగా ఒక కుటుంబానికి 4 ఎకరాల 65 సెంట్లు భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూమిని నమ్ముకొని ఆ కుటుంబాలన్నింటిని కూడా అందరూ కూడా పోషించుకుంటూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి ఆ భూములు కూడా సేకరిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, ఏపీఐఐసి అధికారులు కానీ చట్టాలను ఉల్లంఘించి 2013 భూసేకరణ చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘించి భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలని పూర్తిగా ఉల్లంఘించి అనేక రాష్ట్రాల జడ్జిమెంట్లని అసలు పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా పోలీసుల్ని అడ్డం పెట్టుకొని పేదవాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి దౌర్జన్యంగా రోడ్లు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది మీరంతా చూస్తూ ఉన్నాం. మనమంతా గత వారం రోజుల నుంచి గ్రామ సర్పంచ్ గారికి కానీ, గ్రామ ఎంపీటీసీ గారికి కానీ, అసలు ఈ భూమి యొక్క సాగు చేస్తున్నటువంటి పేద రైతులకి కానీ ఒక్క మాట అయినా కూడా చెప్పకుండా దౌర్జన్యంగా పెద్ద పెద్ద యంత్రాలతో రోడ్లు వేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఈ పనులు ఆపాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అనకాపల్లి జిల్లా గౌరవ కలెక్టర్ గారు, నర్సీపట్నం ఆర్డీఓ గారు, నక్కపల్లి తహసీల్దార్ గారు పలు దఫాలు చెప్పారు, జిరాయితీ డీఫార్ము సాగు భూములకి నష్టపరిహారం చెల్లించిన తర్వాత మాత్రమే ఆ భూముల్లో పనులు మేము ప్రారంభిస్తాం, ఆ భూముల్లో పనులు చేపడతామని. కానీ ఇక్కడ ఈ భూముల్లో కనీసం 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 ఒక్కరికి కూడా నష్టపరిహారం చెల్లించకుండా పనులు చేపట్టారు. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి మాటని ఇవాళ జవదాటి పోలీసులను అడ్డం పెట్టుకొని పేదవాళ్ళని బెదిరించి ఈ రకంగా దౌర్జన్యంగా పనులు చేపడతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. వీళ్ళకి డీఫారం పట్టాలు ఇవ్వడం అనేది వాస్తవం. రెవెన్యూ రికార్డులో వీళ్ళ పేరు నమోదయ్యి ఉన్నదనేది వాస్తవం. మరి రెవెన్యూ రికార్డులో వీళ్ళ పేర్లు నమోదయ్యి ఉండి, వీళ్ళు పేదవాళ్ళు అయ్యి ఉండి, వీళ్ళ భూములు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కి